ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మకర రాశి వారి గురించి. వారి యొక్క జీవితంలో ఒక వ్యక్తి వల్ల పెద్ద నష్టం జరుగుతుంది. అదేవిధంగా వారు జాగ్రత్త పడే లోపే సమస్యలు కూడా వస్తాయి అనే విషయాలపై మనం ఈరోజు ఏదో తెలుసుకుందాం. అసలు మకర రాశి వారి జీవితంలో నష్టం జరగడానికి ఎక్కువగా కారణమయ్యేటువంటి దగ్గర వ్యక్తి ఎవరు? ముఖ్యంగా దగ్గర వ్యక్తులే వీరి యొక్క జీవితాన్ని కొద్దిగా నష్టపెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఒక మిత్రుడు లేదా సహోద్యోగి ఇచ్చినటువంటి తప్పుడు సలహా, ఒక కుటుంబ సభ్యుడు చేసినటువంటి పొరపాటు, లేదా ఒక వ్యాపార భాగస్వామి పెట్టినటువంటి తప్పుడు లెక్క వీరి జీవితాన్నే మానసికంగా ఒత్తిడిలోకి లోన్ చేస్తుంది. అసలు వీరు ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటారు, వీరు పనుల్లో మకర రాశి వారు ఏ విధంగా జాగ్రత్త పడతారు అనేది కూడా ఎప్పటికప్పుడు కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది అన్ని రంగాలలో కూడా చూస్తే, ఈరోజు వీరికి సూర్య ప్రభావం వల్ల ఖచ్చితంగా మార్పుల సూచన శని ఆధిపత్యంలో ఎక్కువగా ఉంటుంది. కానీ సాధారణంగా ఈరోజు వీరి గౌరవ గౌరవాన్ని లేదా చిన్న నష్టాన్ని ఇతరుల వల్ల బాధల వల్ల కొన్ని సూచనలు అయితే ఉన్నాయి. గౌరవం భంగం జరుగుతుంది. ఈరోజు కొద్దిగా వీరికి మానసిక ఒత్తిళ్ళు ఎంటర్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మానసిక ఒత్తిళ్లలో వీరు మానసిక ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా ఈ రోజు వీరికి వచ్చేటువంటి బాధలు ముఖ్యంగా వ్యాపారంలో కానీ, ఉద్యోగ రంగాల్లో కానీ, స్నేహితులకు సంబంధించినటువంటి అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు ఇరుగు పొరుగు సహచరులతోటి అపార్థాలు లేదా వివాదాలు వచ్చే అవకాశం ఉంది. మధ్యవర్తుల ద్వారా కూడా మీరు పని చేయకండి. మోసం చేసే వ్యక్తులు తాకిడి వస్తే దూరంగా ఉండడం ఎంతో మంచిది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా మనం కనుక చూస్తే ఒక మిత్రుడు వలన కానీ, ఒక స్నేహితుడి వల్ల కానీ కొంచెం మానసిక ఒత్తిడి జరగవచ్చు. ఈరోజు ఏ పనులలో జాగ్రత్తగా ఉండాలంటే డబ్బు ఖర్చులు. రోజు ఒక రూపాయి కూడా ఖర్చు చేసే ముందు చాలా జాగ్రత్తగా లెక్కలు వేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మాటలలో చాలాసేపు ఆలోచించిన తర్వాత మాత్రమే మీరు స్పందించాలి. ఎందుకంటే ఎదుటివారి విషయంలో వాడు ఏ విధంగా ఉంటున్నాడు, వాడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించిన తర్వాత మనం స్పందిస్తే మంచిది. అలాగే మీరు ముఖ్యంగా ఆలోచించాల్సింది పని విషయం. ప్రతి విషయాన్ని పద్ధతి ప్రకారం చేయాలని ఇష్టపడతారు కనుక ఈ పని విషయాల్లో మీరు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు పెద్ద మొత్తంలో డబ్బులు ఇస్తే లేదా అప్పు ఇస్తే తిరిగి రాకపోవచ్చు. ముఖ్యంగా నమ్మక హీనమైనటువంటి వ్యక్తులు డబ్బు ఇవ్వకండి. కొత్త పెట్టుబడుల్లో ప్రయోగించకుండా జాగ్రత్త పడండి. ఈరోజు ఇరుగు పొరుగు వారితో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మీరు వారు కూడా మిమ్మల్ని మానసిక ఒత్తిడి కలిగించి ఏదో ఒకటి బోగస్ కంపెనీలలో కూడా మిమ్మల్ని పెట్టుబడులు పెట్టించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
అదేవిధంగా ఎవరిని నమ్మకం పెట్టుకోవడానికి కూడా సమయం తీసుకోండి. సందర్భాల్లో కూడా సంబంధాలలో కూడా కొన్ని నష్టాలే ఉన్నాయి. జీవన విధానంలో కూడా ఓర్పు, నియమం, కష్టపడి పనిచేయడం మీ యొక్క లక్షణం. కాబట్టి ఈరోజు మీరు ఒకరి వల్ల నష్టం జరగడం వారి బలహీనత అవుతుందని అనుకోవాలి, మీ బలహీనత అవుతుందని కాదు. ఎందుకంటే ఒక నష్టం అనేది మిమ్మల్ని మానసిక ఇబ్బందుల నుంచి జరగవచ్చు. ఏ ఏ పరిస్థితుల్లో జరగవచ్చు అంటే ఒక పెట్టుబడి లేదా ఇందాక చెప్పినట్లుగా అప్పు వల్ల నష్టం జరగవచ్చు. సహోద్యోగిని ఐడియా తీసుకొని తన పేరు మీద వేసుకోవడం జరుగుతుంది. కుటుంబంలో చిన్న చిన్న అపార్థాల వల్ల మీరు తప్పు చేసినట్లుగా ఎదుటివారు ఆరోపణలు కూడా వస్తాయి. ఒకరి మాట మీద నమ్మకం హృదయపూర్వకంగా పనిచేయదు. జాగ్రత్త పడేలోపే మీ చేతులు దాటిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ముఖ్యమైనటువంటి సందర్భం ఏంటంటే ఈరోజు మీకు ఎవరి మాట పట్టించుకోవద్దు. డబ్బు సంబంధమైనటువంటి లావాదేవీలు డబుల్ చెక్ చేసుకోండి. ఒప్పందాలు సంతకాలు చేసే ముందు చిన్న అక్షరాల వరకు చదవండి. ఇక కోపం లేదా ఆతురతతో నిర్ణయం తీసుకోవద్దు. అలా తీసుకుంటే మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి మీ ఉద్యోగుల యొక్క ఆరోగ్య ప్రభావితం కావచ్చు, కుటుంబంలో వ్యక్తిగత జీవితంలో ఒడిదుడుకులు కూడా ఉండవచ్చు. కానీ మీ వివాహ సంబంధంలో ప్రేమను విడిచిపెట్టవద్దు. హానికరమైన అలవాట్లు నివారించడం మంచిది. శుభపాఠాలంటే హనుమాన్ చాలీసా, భగవద్గీత అలాంటివి పారాయణం చేయడం చాలా మంచిది. ఈరోజు మీకు గౌరవాన్ని హాని కలిగించే వ్యక్తిగత వ్యాపార నష్టాలు జరగవచ్చు. కొత్త వ్యక్తుల ద్వారా మోసాలు, మధ్య వ్యక్తులతో దూరంగా ఉండండి. ఇంకా పెద్ద డబ్బు అప్పు విషయాల్లో కూడా జాగ్రత్తగా మంచిది. ఇంకా శుభ పరిహారాలు కూడా మీకు కొద్దిగా అద్భుతంగా అయితే ఉంటున్నాయి. అయితే మీకు పూర్తి స్థాయిలో ఒకటికి పది సార్లు ఆలోచించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు కనుక మీరు అందరినీ నమ్మి పూర్తిగా ఇబ్బందుల్లోకి వెళ్తూ ఉంటారు. మీపై కొన్ని నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. అసూయ, ద్వేషం బలంగా పనిచేస్తుంది. ఇది ఎదుటి వ్యక్తుల వల్ల అనేక సమస్యలు, అనారోగ్య నష్టాలు రావడం కూడా కారణమవుతుంది. అదేవిధంగా మీ జాతక సంచార ప్రభావాల పరిస్థితుల వల్ల కూడా బాహ్య వ్యక్తుల తాకిడి ప్రవర్తన ద్వారా కూడా మారవచ్చు. ముఖ్యంగా రాహుకేతువులు ఎక్కువగా బాహ్య ప్రభావాలకు ఎక్కువగా దారితీస్తాయి. కాబట్టి ఈ రోజు ప్రత్యక్షంగానో పరోక్షంగానో పరిచయాలు, స్నేహితులు, శత్రువుల వల్ల కూడా మీకు ఇబ్బందులు ఉంటాయి. ఏంటంటే కొత్త వ్యక్తులు, మధ్యవర్తులు, పొరుగు వారు స్వీయ ఆ జీవితంలో నిర్ణయాత్మకంగా మార్పులకు దోహదపడతారు. ఏదైనా నష్టం సమస్యలకు వస్తే అదృష్టానికి మార్పులు తీసుకురావచ్చు. ఇంకా మీరు ఇంకా మనకు ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పూర్తిగా అనుకున్న విషయాల్లో కానీ ఉద్యోగుల విషయంలో తప్పుడు సలహాలు, స్నేహితుల విషయంలో తప్పుడు సలహాలు ఏ విధంగా ఉంటాయంటే ఈరోజు మీరు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. అంటే ఒక ఉద్యోగం చేయొద్దు, ఇది చేయొద్దు, బాస్కు నచ్చదని చెప్పి మీతో కృషి వృధా చేయించవచ్చు. ఇంకొకరు ప్రాజెక్ట్ వదిలే కష్టం చాలా ఉంటుంది అని చెప్పి మిమ్మల్ని ప్రమోషన్ చేతులు ఎత్తేసి జారిపోవచ్చు. కొందరు సహచరులు అయితే తమ పొరపాటును మిమ్మల్ని చేస్తారంటూ కూడా చూపించవచ్చు. కాబట్టి ఈ రోజు మీకు బిజినెస్ లో డబ్బు పెట్టి సందర్భాలు ఉన్నా సరే ఖచ్చితంగా లాభం వస్తుంది అని చెప్పి చివరికి నష్టం తెచ్చింది. ఒక వ్యక్తి నమ్మి మిమ్మల్ని ఉపయోగపడతానని చెప్పి మీకు మోసం జరగవచ్చు. ఇలాంటిది పూర్తిగా ఇబ్బందుల పరంగా కూడా మీరు పడేటువంటి సందర్భాలు. ఇక ముఖ్యంగా వ్యాపార భాగస్వామి విషయంలో పెట్టిన తప్పు కూడా లెక్క అవుతుంది. ఎందుకంటే ఈరోజు మీరు మకర రాశి వారు వ్యాపార భాగస్వామి కూడా చాలా కీలకం. ఎందుకంటే మీరు చాలా కష్టపడి సంపాదిస్తారు, ప్రతి రూపాయిని కూడా విలువైన దానిగా భావిస్తారు. కానీ పెట్టిన నమ్మకం తప్పు మీద పడితే మాత్రము మీరు అస్సలు బాగా ఊహించలేరు. ఎందుకంటే ఇది ఒక చిన్న ఒప్పందం. మకర రాశి వారికి వ్యాపారం చేసే సమయం చాలా లెక్కలు వేసుకుంటారు, కానీ కొన్నిసార్లు భాగస్వామ్యాలు లెక్కలు తప్పిపోతాయి. ఇది ఒక చిన్న ఒప్పంద లోపం కావచ్చు, పెద్ద నష్టానికి దారితీస్తుంది. భాగస్వామి చేసినటువంటి తప్పు లావాదేవీలు ఈ రోజు మిమ్మల్ని మానసిక ఇబ్బంది పెడుతుంది. వ్యాపార భాగస్వామి మాట మీద నమ్మి మీరు పెట్టిన డబ్బు సరిగ్గా తిరిగి రాదు. కొందరు భాగస్వామి లాభం లాభం పంచుకోవడానికి మోసం చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ వ్యాపార భాగస్వామి విషయంలో మకర రాశి వారు తప్పక పాటించవలసినటువంటి విషయాలు ఏంటంటే, ఒప్పందంలో చిన్న అక్షరాలు కూడా చదవాలి, లాభ నష్టాలు సంబంధాలు లెక్కలు రాతపూర్వకంగా ఉండాలి. ఒక భాగస్వామి మాట నమ్మి పెట్టొద్దు. రెండో మూడు సలహాలు తీసుకోవడం వల్ల మీకు మంచిది. మీ లెక్కలు బాగా చూసేవారైనా సరే వేరొక లెక్కల మీద కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఆధారపడరు. ముఖ్యంగా ఇక మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి రోజు ఈ రోజు కనుక ఇక మకర రాశి వారు జాగ్రత్తగా ఉండడం సహజం. కానీ ఈ రోజు ఒకరి వల్ల అంతా తారుమారు అయ్యే అవకాశాలు ఉంది. అందుకే మరింత శ్రద్ధ, ఓర్పుతో మీరు ముందుకు వెళ్ళి ముందుకు సాగండి. జాగ్రత్త పాటిస్తే ఈ రోజు అదృష్టం మీ వైపు కూడా తిరిగేటువంటి అవకాశాలు కూడా మీ వైపు అయితే ఖచ్చితంగా. కాబట్టి ఎప్పుడు కూడా కోపం వద్దు, ఆతురత వద్దు, కష్టాలు పెట్టాలి, సమస్యలు వస్తూనే ఉంటాయి ప్రతి ఒక్కరికి. ప్రతి దాన్ని సమయం వృధా చేసుకోవద్దు. ఇప్పుడు మీకు పూర్తిగా ఈ రోజు ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ మీరు లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క మకర రాశి వారి స్నేహితులు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని జ్యోతిష విశ్లేషణల వీడియోల కోసం మీరైతే తప్పకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నొక్కడం అయితే మర్చిపోవద్దు. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.